ధ్యానం, జపం, పూజ, యజ్ఞం, తీర్థయాత్రలు ఉన్నట్లుగానే సామూహికంగా భజన చేయడము అనాదిగా ఉంది. పరమాత్మలో జీవాత్మను అనుసంధానం చేయడం కోసమే అనేక ప్రక్రియలున్నాయి. భజన పద్ధతి కూడా అందొక భాగం. గ్రామాలలో భజనలకై కొన్ని స్థలాలుంచడం వల్ల చాలా కాలం నుండి ఈ సాంప్రదాయం అవిచ్ఛిన్నంగా సాగుతోంది. శనివారాల్లో గాని, ఏకాదశి వంటి పర్వదినాల్లో గాని చాలామంది భజన చేస్తూ ఉంటారు. ఆలయాల్లో పూజ ధ్యానాదుల కన్నా భజనల్లో ఉచ్చస్వరంతో గానం చేస్తారు. స్వామి గుణాలను, నామాలను కీర్తిస్తారు. అందరూ కలిసి పాడుతారు. సంఘదృష్టితో సామూహికంగా జరిగేది. ఎవరు ముక్తికై వారు ప్రయత్నం చేయడమే కాకుండా ఆలయాల ద్వారా, భజనల ద్వారా, ఉత్సవాల ద్వారా సామూహికంగా కూడా ఉంటుంది. భజనల్లో తాళ మృదంగాది వాద్య సహకారంతో వినసొంపుగా ఉంటుంది. మనస్సు ఏకాగ్రమవడానికి దోహదం చేస్తుంది. రఘుపతి రాఘవ రాజారాం హరే రామ హరే రామ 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 హరే హరే అనే నామస్మరణ ద్వారా భగవానుణ్ణి తలుచుకోవడం అప్రయత్నంగా సాగుతుంది. ఒక చోట కూర్చుని చేయడమే కాకుండా నగర సంకీర్తన కూడా చేస్తూ ఉంటారు. పర్వదినం నాడు అందరూ కలిసి అన్ని వీధులు తిరిగి సంకీర్తనం చేయడం చాలా మంచిది. ముఖ్యంగా మార్గశిర మాసంలో సంకీర్తనాలు ఉంటాయి. ఇట్టి ఆచారాలు లోపించకుండా కొనసాగించడం మంచిది. నామ సంకీర్తన లేకుండా భజన మందిరాలు బోసిపోకూడదు. ఇటీవల కాలంలో దినదినాభివృద్ధి పొందడం చూస్తూ ఉంటే శుభసూచకంగా కనిపిస్తోంది. వేద ఆగమ ఆచారాలు క్రమక్రమంగా లోపించే సమయంలో కనీసం ఇట్టి సాంప్రదాయమైన బ్రతికి ఉండడం హర్షింపదగిందే. అట్లాగే సత్సంగాలు బాగా పనిచేస్తున్నాయి. అట్లా భజనలు సాగడం మంచిది. నామ సంకీర్తన భక్తి పోషకమైనది. దీన్ని వ్యాప్తిలోనికి తెచ్చిన ఘనత సద్గురు బోధేంద్ర స్వామి వారికి చెందుతుంది. ఆయన పరమాత్మ సచ్చిదానంద రూపుడైన జగత్ కళ్యాణం కోసం అవతార రూపంలో వచ్చాడని, ఈ మూర్తులే సరిపోవని, హరి శివనామాలను ధరించి వచ్చాడని, అట్టి మంగళ రూపునకు జయమగుగాక అని కీర్తించారు. అనగా భగవన్నామాలు వట్టి నామాలు కావు, మూర్తితో పాటు అవి భగవత్ స్వరూపములే అని అర్థం వస్తోంది కదా. భగవానునకు ఎట్టి శక్తి ఉందో నామానికి అంత శక్తి ఉన్నట్లే కదా. మహాత్ములు గానం చేసి పుణ్యం సంపాదించిన పాటలను పద్యాలను మనం పాడితే వారు భగవద్ దర్శనాన్ని పొందినట్లుగానే మనకు అట్టి భాగ్యం కలుగుతుంది. జయదేవుడు, నారాయణ తీర్థులు, రామదాసు, పురందరదాసు, త్యాగరాజు రాసిన పాటలు, అట్లే తమిళ భక్తి పాటలు, హిందీలోని భక్తి గీతాలు, మరాఠీలోని అభంగాలు, వీటినన్నింటినీ సాంప్రదాయంగా వచ్చే భజన సంగీతంలో అమర్చినవాడు మరుదానల్లూర్ సద్గురు స్వామి. డోలోత్సవం, వసంతకేళి మొదలగు ఉత్సవాల్లో పాడేవి ఉన్నాయి. ఎట్టి శ్రమ లేకుండా, సంగీత శాస్త్రాభ్యాసం లేకుండా ఆనందంగా అందరూ పాడేవి కలియుగంలో తీవ్ర సాధనలు చేయడం కష్టమని, నామ సంకీర్తన వలనే ముక్తిని పొందవచ్చని భాగవత గ్రంథమే చెప్పింది. కలౌ సంకీర్త్య కేశవంహ.
సామూహికంగా పాడే భజన పద్ధతిని అట్లా ఉంచండి. ప్రతి గృహంలో ఇంట్లో ఉన్న వారందరూ కలిసి భజనలు చేయవచ్చు కదా. దానికి ఎక్కడికో వెళ్ళాలనే కష్టము ఉండదు కదా. పూజా మందిరంలో గాని విడిగా గాని అందరూ కలిసి ఒక దీపం వెలిగించి చుట్టూ చేరి కొంతసేపు భజన చేయవచ్చు కదా. నామ సంకీర్తనం చేయడం ఏమిటని సిగ్గుపడకండి. సంగీత జ్ఞానం లేకపోయినా, గాత్రమాధుర్యం లేకపోయినా భక్తి కలిగి ఉండడమే ప్రధానం. ఆడుకునే పాపాయి అమ్మ అంటూ తల్లి దగ్గరకు వెళ్ళడం లేదా? రాగయుక్తంగా ఆ మాటను పలుకుతున్నానా అని ఆ పిల్ల ఆలోచిస్తుందా? అట్లాగే మనము లోకమాతను పిలవాలి. ఎన్ని పనులు చేస్తున్నా రామాది నామాలను కీర్తించాలి. అదే మన అసలైన సంపద. అందువల్ల సుఖశాంతులు కలుగుతాయి.